దేవుని బిడ్డ, నీ ఇంట్లో నమ్మకంగా ఉండు. నీ భర్తను పోషించే విషయంలో, నీ భర్తను చూసుకునే విషయంలో 8ంటికి లేచి, ఏవండి టిఫిన్ తెచ్చుకొని తినండి, మధ్యాహ్నం కొంచెం నడుము నొప్పిగా ఉండి పడుకుని వంట చేయలేదండి, జొమాటోలో ఆర్డర్ పెట్టరా? నో. ఒక క్రైస్తవ స్త్రీ అలా చేయకూడదు. ఉదయాన్నే లేచి ఓపికన్నా లేకపోయినా, మా అమ్మగారి గురించి చెప్పమంటారా? మేము చదువుకుంటున్న చిన్న బిడ్డలం, మా అమ్మగారికి విపరీతమైన జ్వరం వచ్చేది. అది ఎలా నాకు తెలుసు అంటే ఆవిడ చెప్పేవారు కాదు. ముఖమంతా ఒక రకంగా అయిపోయేది ఆవిడది. వచ్చి ఆ గట్టు దగ్గర నిలవబడి పనిచేస్తూ ఉండేది. మా అమ్మ పనిచేసేటప్పుడు పిలవకుండానే వెళ్ళిపోయి హెల్ప్ చేసేదాన్ని. ఉల్లిపాయలు కోసిస్తాను ఉండమ్మా, కూరగాయలు కోసిస్తాను ఉండమ్మా అని చెప్పేసి వెళ్ళినప్పుడు ఆ సెగ నాకు తగిలేది. ఏంటి అమ్మా జ్వరం వచ్చిందంటే ఏం లేదు అని ఇలా పట్టుకుని చూస్తే ఒళ్ళంతా కాలిపోయేది. అమ్మ ఇంత జ్వరం ఉంటే ఏం లేదంటావు, జ్వరం ఏం చేస్తుందమ్మా, అమ్మ పడుకోమ్మా నేను చేస్తాను, నాకు వచ్చినట్టు నాకు వచ్చుగా నేను చేసి పెడతానమ్మా తమ్ముళ్ళకి, నువ్వు పడుకోమ్మా అంటే అస్సలు పడుకునేది కాదండి. అంత జ్వరములో అంత బాధలో నిలువబడి వంట చేసి మా ముగ్గురికి బాక్సులు కట్టిన తర్వాత అప్పుడు మధ్యాహ్నం పూట ఏం చేసేదో నాకు తెలియదు. మేము వెళ్ళిపోయేవాళ్ళం కదా చేసేది. అలా అమ్మని చూశాను నేను, అలా అమ్మని చూశాను. అందుకే ఈరోజు కూడా నా పరిచర్య విషయంలో, నా పని విషయంలో నేను ఎక్కడా ఎప్పుడూ వెనుకంజ వేయలేదు. నాకు కష్టమైన ఇబ్బంది అయినా నా పని నేను చేస్తాను. దేవుని బిడ్డలారా, క్రైస్తవ స్త్రీ చురుకైందిగా ఉండాలి. క్రైస్తవ పురుషుడు చురుకైన వాడుగా ఉండాలి. సోమర్తనాన్ని దరి చేయకూడదు. దరి చేరిందా మనము దైవికంగా బలహీనపరచబడిపోతాం. పురుషుడు ఎప్పుడూ సోమరివాడు కాకూడదు. ఇల్లు దరిద్రతతో నింపబడుతుంది. కష్టపడాలి, ఏదో ఒక పని చెయ్యాలి. దేవుని బిడ్డలారా, మన ఇంటిని కట్టుకునే విషయంలో, బిడ్డలను కట్టుకునే విషయంలో ఈ సంవత్సరంలో నా పిల్లల్ని ఓ మంచి నీతిమంతులుగా దేవా వారిని తయారు చేస్తానయ్యా, మంచి భక్తి కలిగిన బిడ్డలుగా తయారు చేస్తానయ్యా. ఇంటిని కట్టుకో. ఈ న్యూ ఇయర్లో 2026లో నీ బిడ్డల్ని కట్టుకో, నీ భర్తను కట్టుకో, నీ భార్యను కట్టుకో, నీ పిల్లల్ని కట్టుకో. దేవుని బిడ్డలారా, సోమరులుగా మనం ఉండొద్దు, చురుకైన స్త్రీల వలె ఉండాలి.